Hello అండి, welcome to my channel Sony's world. ఈరోజు సింపుల్గా చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా అయితే వేసుకున్నాను. ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, తొందరగా ఉడుకుతుంది. అలాగే చికెన్ కర్రీ కూడా కొంచెం చిక్కగా రావడానికి ఇలా చిన్న చిన్నగా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను ఉల్లిపాయలు. ఇప్పుడు మనకి ఇవి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి వేయడం ద్వారా చికెన్ కర్రీ అనేది కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకు ఉల్లిపాయలు పచ్చిమిర్చి మొత్తం అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ ఈ విధంగా వచ్చే వరకు అయితే ఫ్రై చేయాలి. ఇప్పుడు మనకు ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కర్రీ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇలా కలుపుకొని ఇందులోకి మనము తగినంతగా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా, ఉల్లిపాయలకు కలిసే విధంగా మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనము చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం చికెన్ అయితే యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ మసాలాలంతా చికెన్కి పట్టే విధంగా కలిపేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. మొత్తం ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం అనుకోండి. మంచిగా చికెన్లో వాటర్ ఉంటుంది కదా, ఇలా వాటర్ అనేవి సపరేట్ అవుతాయి. అలా ఈ వాటర్ అనేవి మొత్తం బయటికి పోయే వరకు ఆయిల్లో మంచిగా చికెన్ ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చే వరకు అయితే చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు మనకు చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కారం అయితే వేసుకుందాము. తగినంతగా కారం అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఇలా కారము సాల్ట్ రెండు వేసుకొని ఇది చికెన్కి పట్టే విధంగా మొత్తం అయితే కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకుంటే ఈ కారం అనేది మంచిగా ముక్కలకి పడుతుంది. ఇప్పుడు చూడండి, మనకు ధనియాల పొడి ఇలా వేసుకుంటే మనకు చికెన్ ఫ్రై అయితే అయిపోతుంది. లేదు నేను గ్రేవీ కర్రీ అన్నాను కదా, ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము ఇందులోకి. ఇలా కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకుంటే మనకు గ్రేవీ అనేది వస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాము కదా, ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకు సూప్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకు ఆయిల్ సపరేట్ అయినట్టు అనిపిస్తుంది కదా, అందులోకి కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకుందాము. ఇలా వేసుకొని కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే మనకు చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనకంతా ఆయిల్ సపరేట్ అవుతుంది కాబట్టి ఇందులోకి ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకుంటే మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని ఎమ్మటే దింపేయకుండా ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. కలిపేసుకొని ఆ కొత్తిమీర కూడా మంచిగా ఉడకాలి. అలా ఉడికితే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, కలర్ఫుల్గా చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, లైక్ కూడా చేయండి. Thank you for watching.